ప్రధాన పార్టీల అభ్యర్థులు ప్రజలకు చేసింది శూన్యం. ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి ధనస్వామ్యంగా మారుస్తున్నారు బీజేపీ పార్టీకి రాజీనామా చేసా పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న బూడిద తిరుపతి. పెద్దపల్లి పార్లమెంటుకు పోటీ పడుతున్న ప్రధాన పార్టీల అభ్యర్థులు ప్రజలకు చేసింది శూన్యమని, ప్రజాస్వామ్యాన్ని భ్రష్టు పట్టించి కూనీ చేస్తున్నారని, ధన సౌమ్యంగా మారుస్తున్నారని స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న బూడిద తిరుపతి ఆరోపించారు.
శుక్రవారం మంథని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ ప్రధాన పార్టీల అభ్యర్థులు ప్రజలకు చేసింది శూన్యమని ఆయన ఆరోపించారు. ఈ విలేకరుల సమావేశంలో ఇరుగురాల ప్రసాద్, భీమనపల్లి సురేందర్, గుడ్ల గురువేష్, మమ్మద్ సర్వర్, మంథని సాగర్లు పాల్గొన్నారు.
సూటిగా కొన్ని ప్రశ్నలు వేయదలుచుకుంటా ఉన్నాను. ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. ఈ ప్రధాన రాజకీయ పార్టీలకు ఎందుకు ఓటు వేయాలనేటువంటి ఆలోచన సరళి కూడా మార్చుకోవాలన్నటువంటి ఒక ఆలోచన కంపల్సరీ చేయాలి చేయాల్సిన పరిస్థితి దాపురించింది. ఎందుకనంటే ఇప్పుడున్నటువంటి బీజేపీ పార్టీ క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో గోమాస శ్రీనివాస్ అనే వ్యక్తి గతంలో రెండు వేల తొమ్మిదిలో బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేసిండు. తర్వాత రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీ నుంచి నామినేషన్ వేసి విడ్రా అయ్యిండు. అదేవిధంగా ఆయనకి ఇక్కడ స్థానికంగా ఉండని వ్యక్తి, స్థానికంగా ఉండనటువంటి వ్యక్తికి బీజేపీ పార్టీ టికెట్ ఇచ్చింది. స్థానిక సమస్యల మీద పూర్తి అవగాహన లేనటువంటి వ్యక్తి బీజేపీ పార్టీ సంబంధించినటువంటి అభ్యర్థి. అంతే అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి క్యాండిడేటు కొప్పుల ఈశ్వర్ గారు. కొప్పుల ఈశ్వర్ గారు గత ప్రభుత్వంలో సో సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిగా పనిచేసిండ్రు, ఎస్సీ సంక్షేమ శాఖ మంత్రిగా పనిచేసిండ్రు. ఆయన ఒక ఎస్సీ అయి ఉండి కూడా దళితులకు ఎప్పుడు కూడా ఎవరిని కూడా దళితులకు దగ్గర తీసుకోకుండా, దళితులకు ఏ పనులు చేయకుండా ఆయన పూర్తిగా ఎస్సీలను విస్మరించారు. ఇప్పుడు ఎస్సీ రిజర్వేషన్ పెద్దపల్లి పార్లమెంట్ సెగ్మెంట్లో పోటీ చేయడానికి ఆ బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం ఆయనకు టికెట్ ఇవ్వడం జరిగింది. ఆయనకు ఎందుకు టికెట్ ఇచ్చారో కూడా నాకేం అర్థం కావట్లేదు. ఒకసారి ఎమ్మెల్యేగా, ప్రభుత్వ విప్పుగా, మంత్రిగా అనేక ఉన్నతమైనటువంటి పదవులు అనుభవించి కూడా ఇక్కడ ఈ పెద్దపల్లి పార్లమెంట్లో సెగ్మెంట్లో ఉన్నటువంటి దళితులు ఎవ్వరు కూడా ఆయనను ఎవరిని కూడా అభివృద్ధి తీసుకురాలేదు. కానీ అటువంటి మళ్ళా ఆయనకు స్థానిక సమస్యల పైన కూడా ఎదిరించి, ఆ యొక్క పార్టీ అధినేతను ఎదిరించి మాట్లాడేంత దమ్ము ధైర్యం కూడా లేనటువంటి వ్యక్తి అయినా కూడా ఎంపీగా ఎందుకు పోటీ చేస్తున్నాడో నాకేం అర్థం కావట్లేదు. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ విషయానికి ఒకసారి వస్తే, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి ఆయన ఈ ప్రజాస్వామ్యాన్ని ధనస్వామ్యంగా చేసేటువంటి స్థితికి దిగజార్చేటువంటి రాజకీయాలు చేస్తూ ఉన్నాడు. అయితే అత వాళ్ళ తాత కాకా వెంకటస్వామి గారు ఈ యొక్క పెద్దపల్లి కాన్స్టిట్యున్సీ నుంచి మూడు సార్లు ఎంపీగా ఉన్నారు. ఒకసారి కేంద్ర కార్మిక శాఖ మంత్రి కూడా పనిచేసిండ్రు. గతంలో సిద్దిపేట నుంచి మూడు సార్లు ఎమ్మెల్యేగా చేసిండ్రు, మూడు సార్లు నాలుగు సార్లు ఎంపీగా చేసిండ్రు. అదేవిధంగా వాళ్ళ